Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే చెప్పుకునేది జీవితం. మన జీవితం ఎలాంటిది? గాలిపటం లాంటిది. ఇప్పుడు గాలిపటం మన చేతిలో ఉందనుకోండి, దారంతో ఉందనుకోండి, ఎంత అది మనం నియంత్రణలో పెట్టగలం. దాన్ని ఎటు కావాలంటే ఎంత పైకంటే అంత పైకి ఎగరేసి దాన్ని నియంత్రణలో పెడతాం. ఎప్పుడైతే గాలిపటంలో చేతిలో దారం తెగిపోయింది అనుకోండి, గాలిపటం ఏముంటుంది? అది ఎక్కడికి వెళ్ళిపోతుందో, ఎలా వెళ్ళి ఎగురుతూనే ఉంటుంది పైకి తప్ప మన చేతిలో దాని అదుపులో ఉండదు, మన అదుపులో ఉండదు. మనం దాన్ని పట్టుకుందుకు ఎంతో ప్రయత్నం చేస్తాం, ఎంతో పరిగెడతాం, చేస్తాం, ఎక్కడ దొరుకుతుందేమో అనుకుంటాం. కానీ మనకి అది దొరకదు సరికదా, మనకి అలసట మిగులుతుంది. అదేనండి మన జీవితంలో కూడానండి, ఏది అవసరమో అది పట్టుకోవాలి, ఏది అవసరం లేదో అది వదిలేయాలి. అవసరం లేని దాన్ని పట్టుకొని అలసిపోయి జీవితం అంతా టైం వేస్ట్ చేసుకోవడం, మనో మానసికంగా బాధపడడం, కుంగిపోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. దాని గురించి వాళ్ళ టాపిక్ మాట్లాడుతున్నాను, స్కిప్ చేయకుండా వినండి. జీవితంలో ప్రతి విషయం మన నియంత్రణలో ఉండదు. మన ఇష్టం వచ్చినట్టు మనకు కావాల్సినట్టు అన్నీ చేయగలమా? చేయలేము. చేతిలో దారం ఉన్నంతసేపు గాలిపటాన్ని ఎలా పట్టుకోగలము? దాన్ని దా దారం దిగిపోయి పట్టుకోవాలంటే మనం ఎంత బాధపడతాం. అదే మనకు కూడానండి, జీవితంలో అక్కర్లేనివి పట్టుకొని బాధపడ్డం కన్నా, అది అందదు దొరకదు అని తెలిసినప్పుడు దాన్ని తలుచుకొని బాధపడ్డం కన్నా వదిలేసినంత ఉత్తమం లేదండి. ఈ వీడియో చెప్పేది ఏది అవసరం, ఏది పట్టుకోవాలి, ఏది వదిలేయాలి అని చెప్తాను. ఒక్కటి ఆలోచించండి. చెప్పాను కదా, గాలిపటం మన చేతిలో ఉన్నంత, దారం మన చేతిలో ఉన్నంతసేపు ఎంత ఎత్తైనా ఎగరేయగలం. దారం ఎప్పుడైతే తెగిపోతుందో అది కూడా మన నియంత్రణలో ఉండదు. జీవితంలో నుండి కొన్ని విషయాలే మన చేతిలో ఉంటాయి. మన ఆలోచనలు, మన ప్రయత్నం, మన ప్రవర్తన మన చేతిలో ఉంటాయి. కొన్ని విషయాలు మన చేతిలో ఏవి కొన్ని అసలు విషయాలు ఉండవండి. అయినా సరే మనం వదిలేయడం, ఎవరైనా మన అర్థం చేసుకోలేదు అనుకోవడం, మన విలువ మన విలువలు గుర్తించట్లేదు అనుకోవడం, ఇవి మన చేతిలో ఉన్నాయా? లేదు కదా, వాళ్ళ చేతుల్లో ఉన్నాయి కదా. కానీ మనం ఏం చేస్తాం? ఇవన్నీ నిజమే జరుగుతున్నాయి, కానీ మనం ఏమన్నా చేయగలమా? మారాలి, ఆవిడ మారాలి, వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అనుకుంటూ ఉంటాం. వీళ్ళు ఇలా చేయకూడదు, వీళ్ళు ఇలా ఉండకూడదు, వీళ్ళు ఇలా మాట్లాడకూడదు, ఏవో అనుకుంటూనే ఉంటాం కదా. అనుకుంటూ రోజు మనసుతోటి పోరాడుతూనే ఉంటాం. ఏంటిది? గా దారం తెగిన గాలిపటాన్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం చూసారా, అలాగే అనమాట. మనసు కూడా అలాగే పోరాడుతూ ఉంటాం మనసుతోటి మనం. ఒక మాటలో చెప్పాలంటే ఇన్ని మాటల కన్నానండి, నీ చేతిలో ఉన్నదాన్ని కాపాడుకో, పట్టుకో. నీ చేతిలో లేని దాన్ని వదిలి.
అది వెళ్ళిపోయి ఎక్కడికన్నా అయిపోయింది, నీకు దానికి రుణం తీరిపోయింది, అది వెళ్ళిపోయింది అనుకోవడమే అంతే. ఈ జీవితంలో పెద్ద యాత్ర లాంటిది ఇలా అనుకుంటే. చాలామంది ఏమంటారండి, వదిలేయడం అంటే ఓటమి, వదిలేయడం అంటే బలహీనత, చేతకాంతనం ఇలా అంటూ ఉంటారు. కాదండి, వదిలేయడం అంటే బలహీనత కాదు, చేతకాంతనం కాదండి. మన మనశ్శాంతి మన ముఖ్యం అనుకొని అలాంటివన్నీ వదిలేస్తూ ఉంటాం. వదిలేయడం అంటే మన జీవితాన్ని మనం కాపాడుకోవడం, మన విలువను మనం నిలబెట్టుకోవడం కోసం వదిలేస్తూ ఉంటాం. ఉదాహరణకండి, ఓ మొక్క ఉంటుంది మన ఇంట్లో, రోజు నీళ్లు పోస్తాం, ఎరువులు వేస్తాం, అన్నీ చేస్తాం. కానీ ఆ మొక్క ఎందుకు అలా ఎండిపోతూనే ఉంటుంది. ఆకులు పండిపోయి రాలిపోతాయి, మొక్క ఎండిపోతూనే ఉంటుంది. అలాగని ఇంకా ఎండిపోతుందని ఎక్కువ ఎక్కువ నీళ్ళు పోసి ఇంకా బతికించేదానికి ప్రయత్నం చేస్తామా? పోనీ అలా చేస్తాం, ఎండ తగలట్లేదు మనం ఎండలో పెడతాం, అయినా మొక్క ఎండిపోతూనే ఉంటుంది. మనం ఏం అర్థం చేసుకోవాలి, ఈ మొక్క ఇక్కడ పెరగదు, ఈ వాతావరణంలోనో ఈ జాగాలోనో పెరగదు అని అర్థం చేసుకుని ఆ మొక్కని తీసుకెళ్ళి వేరే జాగాలో నాటడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు అది ఎవరు చేస్తారు? తెలివైన వాళ్ళు చేస్తారు, ఆలోచన గలవాళ్ళు చేస్తారనమాట. మొక్కకి మళ్ళీ మనం ప్రాణం పోసిన వాళ్ళు అవుతాం, మొక్క కూడా మళ్ళీ బతికే అవకాశాలు ఎక్కువ ఉన్నాయన్నమాట. అండి కొన్ని సంబంధాలు, కొన్ని ఆశలు, కొన్ని పరిస్థితులు జీవితంలో అలా నిలబడి ఉండవు. నిలబడిన చోట మన జీవితాన్ని త్యాగం చేయడం అవసరమా అండి? ఎప్పుడు కూడా మన జీవితంలో మనం మూడు ప్రశ్నలు వేసుకుంటూ ఉండాలి. నా చేతిలో ఉందా? ముందు ఫస్ట్ ప్రశ్న అది వేసుకోవాలి. అందుకోసమే నేను అసలు ఆరోగ్యంగా సరిగ్గా ప్రయత్నిస్తున్నానా? రెండో క్వశ్చన్. దీనివల్ల నాకు మనశ్శాంతి ఉందా లేదా? ఇది కూడా వేసుకోవాలి. మూడిట్లో ఏదైనా ఒక్కటి కూడా లేదు అనిపిస్తే గా దారం తెగిపోయిన గాలిపటాన్ని ఎలా వదిలేసామో వీటిని కూడా అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఏమవుతుందండి, దేన్నే వదిలేసేప్పుడు ఏమనిపిస్తుంది, కొంచెం చాలా కొన్నాళ్ళు కొంచెం చాలా బాధగా అనిపిస్తుంది, ఖాళీగా అనిపిస్తుంది, ఏదో పోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. కొద్ది రోజులు మాత్రమే. ఆ తర్వాత కొద్ది రోజులు నీ మనసుకి చాలా హాయిని హాయిగా ఉంటుంది, తేలిగ్గా అవుతుంది, నిద్ర బాగా పడుతుంది, ఆలోచన కూడా చాలా ప్రశాంతంగా వస్తూ ఉంటాయి, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, ప్రశాంతంగా ఆలోచిస్తాం. ఇప్పుడు అదే నిజమైన విజయం మనం సాధించినట్టండి జీవితంలోని. జీవితం అండి ప్రతిరోజు చూడండి, రోజుకు ఒక పాఠం మనకి నేర్పిస్తూనే ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన పాఠం. నిన్నటి పాఠమే ఇవాళ వస్తుందని ఏం లేదు. నిన్నటి అనుభవం నిన్నటి పాఠం వేరు, ఇవాళ అనుభవం ఇవాళ పాఠం వేరు. రోజు జీవితంలో మనకి కొత్త పాఠం నేర్పుతూనే ఉంటుంది. అది చిన్నదా పెద్దదా అని క్వశ్చన్ కాదు, మంచిదా చెడ్డదా అని అంతకన్నా కాదు. కొన్ని పాఠాలు ఏముంటాయి, ఏవైనా దేన్నైనా ఎలా పట్టుకోవాలి, ఎలా ఉండాలి. కొన్ని పాఠాలు ఎలా ఉంటాయి, దేన్నైనా ఎవరినైనా ఏ వస్తువైనా మనిషినైనా మనసునైనా ఎలా వదిలేయాలో నేర్పిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ రెండిటి మధ్య తేడా తెలిసిన వాళ్ళమే ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే అక్కడే ఉంటాం, ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగా ఆ కష్టాల్లోని కొట్టుమిట్టుకుంటూ ఉంటాం. అండి మన విలువండి ఎవరైనా గుర్తిస్తే పెరుగుతుంది, ఎవరైనా తగ్గిస్తే తగ్గిపోతుంది అనుకుంటాం. అస్సలు కాదండి. మన విలువ అండి మనల్ని మనం ఎలా చూసుకుంటున్నామో, మనం మనం ఎలా గౌరవించుకుంటున్నామో దాన్ని బట్టి మన విలువ నిర్ణయం అవుతుంది. కాబట్టి అండి ఈ రోజు నుంచినండి మన చేతిలో ఉన్నదాన్నే ప్రేమించుదాం, ఇష్టపడదాం, లేనిదాన్ని వదిలేద్దాం, అందని ద్రాక్ష పళ్ళు పొలనా అనుకుందాం, వదిలేద్దాం అంతే. మనిషికి మనసుకి శాంతిని చూసుకుందాం, మనశ్శాంతిగా ఉండడానికి చూసుకుందాం. గా దారం ఉన్నంత వరకే గాలిపటాన్ని ఆపగలం అనుకోండి, దాన్ని మరి చూడకూడదు, దాన్ని వదిలేసి మన ప్రయాణం మనం కొనసాగించాలి వేరే దిశలోని. అదేనండి జీవితం. జీవితం అంటే వేరే ఏమీ కాదు, ఇదే జీవితం అంటేను. ఈ జీవితం చాలా విలువైంది, నీకు శాంతి చాలా అమూల్యమైంది. ఎవరికి తాకట్టు పెట్టకండి, మన శాంతిని మన దగ్గరే ఉంచుకోవాలి. ఎవరి దగ్గర తాకట్టు పెట్టడానికి ప్రయత్నం చేయకండి, అంటే అవతల వాళ్ళకి బానిసలుగా బతకడానికి ప్రయత్నం చేయకండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నిజమే కదా ఇందులో నేను చెప్పినవి. మన జీవితం ఎలాంటిది, తెగిన గాలిపటం కోసం ఎదురు చూస్తాం కానీ చేతిలో ఉన్న గాలిపటాన్ని తెగకుండా ఉంచుదాము, ఉంచుకుందాము, ప్రయత్నం చేద్దామని అనుకుంటామా? అనుకోం. ఆ తెగిపోయిన గాలిపటం ఉంది, దాని గురించి ఎక్కడ ఎక్కడ దొరుకుతుందో అని దాని వెనకాతల పరిగెడతాం. పిల్లలంగా ఉన్నప్పుడు కింద ఎక్కడో మేడ మీద గాలిపటం ఎగరేస్తాం, కింద గబగబా దిగిపోయి గాలిపటం ఎక్కడికి వెళ్ళిందో అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఎగురుకుంటూ ఎక్కడికి వెళ్తుందో అని దానికోసం ప్రయత్నం చేస్తాం. కాబట్టి జీవితంలో మనం నేర్చుకుంది ఏంటంటే మన చేతిలో ఉన్నదాన్ని వదులుకోవద్దు, లేని దాసుకో లేని దానికోసం అర్రులు చాచొద్దు. ఇదండి వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.